Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, ఇది నిన్న వీడియో పెట్టా కదా, ఆ తర్వాత తీసిన వీడియో అనమాట. అయితే మా పెద్దమ్మాయి వచ్చిందండి. ఇంకా అమ్మాయి వచ్చిన తర్వాత మేమేం కర్రీ ఏం చేసాము, అలాగే ఏం చేసామని కాదులేండి, కర్రీ వచ్చేసి టిఫిన్ వచ్చేసి ఒగ్గాని అలాగే చపాతీ చేశాను చేశారు మా అమ్మాయి వాళ్ళే చేశారండి. అవన్నీ చూపిస్తున్నాను. ఒగ్గాని చపాతీ టిఫిన్ చేసాము. అలాగే ఇంకా అన్ భోజనంలోకేమో రసం పెట్టిద్దండి మా మా పెద్దమ్మాయి చాలా బాగా పెట్టిద్ది. రసం పెట్టి బంగాళదుంప ఫ్రై చేసాము. అలాగే ఇంకా ఆ సాయంత్రం పూట స్నాక్ కోసం చికెన్ ఫ్రై లాగా చేయడానికని చికెన్ తీసుకొచ్చారు మా వారు. అది ఎలా చేసామనేది కొంచెంగా అక్కడక్కడ చూపిస్తున్నాను. అలాగే ఇక సాయంత్రం పూట బజార్కి వెళ్ళామండి. బజార్కి వెళ్ళి స్వీట్ షాప్ ఉంది, ఆ షాప్కి వెళ్ళి స్వీట్లు తీసుకొద్దామని చెప్పి అంది మా పెద్దమ్మాయి. అది అక్కడికి కూడా వెళ్ళాము. అలాగే ఇంకా చాలా ఉన్నాయండి, చాలా యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఒగ్గాని తయారు చేసింది మా చిన్నమ్మాయి చేసింది. నాకు రాదండి ఒగ్గాని చేయటం, మా చిన్నమ్మాయి బాగా చేసిద్ది అనమాట. మా పెద్దమ్మాయి కూడా తక్కువ అనమాట. మా చిన్నమ్మాయిలు బాగా ఇష్టంగా తింటారు. ఇక ఒగ్గాని చేసింది. దాని తర్వాత దానికి కాంబినేషన్గా చపాతీ అనమాట. ఇక ఇవన్నీ చేస్తూ ఉంది. చపాతీ ఒగ్గాని చేసిన తర్వాత ముందే కలిపి పెట్టేసిందండి. ఇంకా నానిపోయినాయి కదా, ఇక ఇదిగోండి చే చేస్తూ ఉంది మా పెద్ద మా చిన్నమ్మాయి చేస్తూ ఉంది. ఈరోజు నేను వంట అంటూ ఏం చేయలేదండి. ఇంకా నేను వంట దగ్గరికి రాలేదు, మా పిల్లలే చేశారు. అవి ఏమేం చేశారు అనేది కూడా చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పా కదండి, మా పెద్దలుడికి మా పెద్ద మనవడికి యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు అరుణాచలం వెళ్ళాము, ఆ మొక్కు తీర్చుకోవడానికి కూడా వెళ్ళాము అని అని చెప్పా కదండి. మీలో ఎంతమందికి గుర్తుందో నాకైతే తెలియదు. ఇదిగోండి పదహారు కుట్లు పడ్డాయండి వాడికి. మీకు అంతకుముందు కూడా చెప్పా కదా చూపిస్తానని. అసలు పదహారు కుట్లు పడ్డాయి. ఇక తలకాయ ఎంత దెబ్బ తగిలితే ఆ పదహారు కుట్లు పడతాయో ఇంకా మీరే ఆలోచించండి. అందుకనే వాడిని అపురూపంగా చూసుకుంటామండి ఎప్పుడు కూడాను. వాడు ఏది అడిగితే వాళ్ళ తాతయ్య గారు కూడా ఏది అడిగితే అది తీసుకొస్తూ ఉంటారు. అసలు ఒకగానొక బిడ్డ అండి మా పెద్దమ్మాయికి. కానీ వాడికి అంత దెబ్బ తగిలేటప్పటికి మేము చచ్చి బతికామండి మేమైతే. అసలు అది చెప్పటానికి కూడా వీలు లేదనమాట. ఇప్పుడు కూడా గుర్తుకొచ్చిందంటే నరాలు వణికిపోతాయి అసలు ఆ సన్నివేశం చూసి. ఇప్పుడు కాదండి, మా బుజ్జిగాడికి నాలుగో సంవత్సరం అప్పుడు పుట్టినరోజు అయిపోయిందండి. పుట్టినరోజు అయిపోయింది తెల్లారనమాట జరిగిందనమాట. అప్పటికి మూడు మూడు నుండి నాలుగో ఏడు వచ్చిందనమాట. అప్పుడు జరిగిందండి. ఇక ఇలా కాదు, మా అల్లుడికి కూడా మా పెద్ద అల్లుడికి కూడా కాలుకి బాగా దెబ్బ తగిలిందండి. ఆ కాలు కూడా అసలు చానాళ్ళు మానలేదనమాట, పుండులాగా పడి మానలేదనమాట. అవి చాలా ఒక నాలుగైదు నెలల దాకా మానలేదు కాలు కూడా. అలాగే వచ్చాడండి. ఇంకా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసాము అప్పుడు, అలాగే తిరుపతి వెళ్ళాము, అలాగే కాణిపాకం వెళ్ళాము, అలాగే గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా అక్కడికి కూడా వెళ్ళాము. అప్పుడు వెళ్ళాము అనమాట, కారు మాట్లాడుకొని వెళ్ళాము. ఇంకా ఇదిగోండి కరెంటు పోయింది, ఇక కారు మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. ఇక అరుణాచలం, అలాగే స్వ గోల్డెన్ టెంపుల్, కాణిపాకం, తిరుపతి అనమాట. ఫైనల్లో తిరుపతి చూసుకొని వచ్చామన్నమాట. ఇక మా బుజ్జిగాడి మొక్కు అప్పుడేనమాట తీర్చింది. పుట్టెంటుకలు అప్పుడు దాకా ఇవ్వలేదు, ఇక అప్పుడు తీర్చాము. ఇక గండాలు వస్తున్నాయి, ఎట్టయితే అట్టయింది, ఇంకా స్వామి మీద భారం వేయటమేను, వేసి ముందెళ్ళి స్వామి మొక్కు తీర్చుకుందాము అని అని చెప్పి ఇక వెళ్ళి మొక్కు తీర్చుకొని వచ్చామండి. చూశారు కదా, చూపించా కదా, అలా దెబ్బ తగిలిందనమాట. పదహారు కుట్లు అంటే మామూలు విషయం కాదు కదండి, పసి ప్రాణం అండి. ఎంత చిన్న పిల్లోడండి అప్పుడు. అసలు నేనైతే ఎలా ఏడ్చానో. నాకు మగపిల్లలు లేరు, నాకు భగవంతుడు మాకు పిల్లల రూపంలో ఇచ్చాడు అని ఎంతో సంతోషపడేదాన్నండి. బహుశా ఆ దిష్టి కూడా తగిలిందో ఏమో అని నాకు భయం. అదేనండి, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఒక కన్ను ఒకలాగా ఉండదు, ఒక కాలు ఒక కాలు ఒక కాలులాగా ఉండదు అని అని అంటారు కదా మన పెద్దవాళ్ళు. నాకు అదేనండి భయం, ఎప్పుడూ దిష్టిలు తీస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు లేరు కదండి. అదిగాక వీళ్ళిద్దరు మా మనవాళ్ళిద్దరి మధ్యన ఏమంటే ఒక నెల రోజులే గ్యాప్ అనమాట ఇద్దరికి కూడాను. నెల రోజులు మాత్రమే ఉంటుంది గ్యాపు. కమల పిల్లల్లాగా ఉంటారని అందరూ ఇప్పుడు కూడా అంటారండి. ఇంకా నాకు భయం అనమాట, దిష్టి తగులుతూ ఉంటుంది, జాగ్రత్తమ్మా జాగ్రత్తగా చేస్తూ ఉండండి అని అని చెప్పి చెప్తూ ఉంటాను పిల్లలకి. అలాగే చేసుకుంటూ ఉంటుంటారు వాళ్ళు కూడాను. ఇంక ఇదిగోండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇంక ఇదిగోండి, పర్సనల్గా కొన్ని విషయాలు చెప్పాను. ఇది చాలా పర్సనల్ విషయం అండి, నేను చెప్పాలని అనుకోలేదు, కానీ ఇక సందర్భం వచ్చినప్పుడు చెప్తానని చెప్పా కదా అప్పుడే, ఇక ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, మా పెద్దమ్మాయి రసం బాగా పెట్టిద్దండి. నాకైతే రావు రసం, మా పెద్దమ్మాయి చెయ్యమ్మా నాకు రావులే అని అంటే ఇక చేస్తూ ఉంది. ఇంకా నా అవతారం చూశారు కదా ఎలా ఉందో, ఇంక ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. ఇంకా స్నానం చేయలేదు, తలకాయ కూడా దూకోలేదు, ఇంకెలా ఉండమంటే అలా ఉంది. దడుచుకోకండి, న్యాచురల్గా ఎలా ఉంటావు అనేది కనిపిస్తూ ఉంది కదా, దడుచుకోకండి ప్లీజ్. ఇక ఇదిగోండి ఫ్రై అనమాట. దాంట్లో ఫ్రై బాగుంటుంది, బంగాళదుంప ఫ్రై బాగుంటుంది రసంలోకి, అలాగే దొండకాయ ఫ్రై, అలాగే కాకరకాయ ఫ్రై కూడా బాగుంటుంది కదా. ఇంక ఈరోజు బంగాళదుంప ఫ్రై అనమాట రసంలోకి. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ వేసేసాము. కంప్లీట్గా కుకింగ్ వీడియోనే చెప్పాలండి ఇవాళ మాత్రం. కొంచెం పిల్లల్ని తీసుకొని సాయంత్రం పూట బయటికి వెళ్ళాం అనమాట, అంతేను కంప్లీటెడ్గా కుకింగ్ వీడియోని. ఇంక ఇదిగోండి మనకి యూట్యూబు యూట్యూబర్లతో టైప్ అవ్వండి అని చెప్పి చెప్పిందండి. అయితే నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరండి, మనకి ఎందుకు వచ్చింది, మన పని మనం చేసుకుంటే వెళ్ళిపోయాం అనుకోండి, మన అదృష్టం బాగున్నప్పుడు అదే కలిసి వచ్చింది కదా. అయితే మా అమ్మాయికి యూట్యూబ్ ఛానల్ ఉందండి, మా పెద్ద అమ్మాయికి శ్రీమూన్ టారో లైట్ అని ఉంది. ఆ ఛానల్లోకి వెళ్ళి రీసెర్చ్ కొట్టండి, టైప్ చేసి బుజ్జిపాన్యం శ్రీమూన్ టారో లైట్ అని ఛానల్ అనమాట. టారో రీడింగ్ చెప్పిద్ది, అలాగే పేరు బలాన్ని బట్టి కూడా చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆ ఛానల్లో చూసేవాళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా నాకు తోటి యూట్యూబర్ ఎవరయ్యానంటే మా పెద్దమ్మాయి అనమాట. ఇక ఆ అమ్మాయితో టైప్ అయ్యి మనం వీడియోలు పెద్దగా చేయటం అంటే ఏమి ఉండదులేండి. ఆ అమ్మాయి ప్రొఫెషన్ వేరు, నా ప్రొఫెషన్ వేరు కదా. అంటే నాది కుకింగ్ సెక్షన్ కదా, మా అమ్మాయిదేమో జాతకాలు అవన్నీ చూస్తూ ఉంటుంది. అయినా సరే నా కూతురే కదా, నా బిడ్డే కదా అని ఇంకా నేను చూపిస్తున్నాను. ఇంకా మా పెద్దమ్మాయి ఇంకా ఇగోండి రసం పెట్టింది, రసం అయిపోయింది, అలాగే రైస్ అయిపోయింది. ఇక ఫ్రై ఫ్రై బంగాళదుంప అదిగోండి చిన్నులపాయ కారం మగ్గిచ్చి చిన్నులపాయ కారం లాగా చల్లాము. చా నాకు చాలా ఇష్టం అండి ఆ కర్రీ, బంగాళదుంప చిన్నులపాయ కారం చాలా ఇష్టం. అయితే చాలా బాగుంటుంది అనమాట ఏ కర్రీలోకైనా. ఇంక ఇదిగోండి రసం పెట్టాం కదా, ఇక దాంట్లోకి కొంచెం ఎంత ఫ్రైలోకని అని చెప్పి ఒక అర కేజీ మాత్రమే తీసుకొచ్చాడు మా వారు చికెను. ఇక దానికేమో అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం వంతు కారం, నేను వేసుకున్నా కదా గరం మసాలా, ఆ గరం మసాలా, అలాగే కొంచెం వంతు కార్న్ఫ్లోరు, అలాగే ఇంకా చిన్నులపై అల్లం చిన్నులపై దంచి పెట్టుకున్నాం కదా, ఇక అదంతా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత ఒకే ఒక గుడ్డు అనమాట, ఒక గుడ్డు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి ఫ్రై కూడాను. అది క్లిప్పింగ్ మిస్ అయిందండి, నేను అంటే పిల్లలు ఉన్నారు కదండి, ఇక పిల్లలు వేసిన వేసినట్టుగా పిల్లలు అడుగుతూ ఉంటే పెట్టేశారు పిల్లలకు కూడాను. ఇంకా రైస్లో అట్టా ఏం తినలేదు, సపరేట్గానే తినేశారనమాట. అందుకే నేను వీడియో తీయలేకపోయాను. చిన్న చిన్న శబ్దాలు వినపడితే ఏమనుకోకండి, ఇంటానికి మా ఇంటానికి మళ్ళా ఇల్లు కడుతున్నారనమాట. ఆ కట్టే వాటిలో సామాను అవి తీసుకొచ్చే శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి, ఏమనుకోకండి, ఓకేనా? ఇప్పుడు వినిపిస్తున్నాయా? <laughs> ఏం లేవుగా. ఇంక ఇదిగోండి ఇక సాయంత్రం అనమాట. ఇక స్వీట్ షాప్కి వెళ్ళామని చెప్పా కదా, ఈ కుమార్ స్వీట్స్ మాకు ఇది బాగా ఫేమస్ అనమాట. అయితే ఇదివరకు ఏమంటే అటు రథం సెంటర్ కల్లే రామాలయం గుడి ఉందండి. ఆ రామాలయం గుడి కాడ ఉండేదన్నమాట వీళ్ళ షాపు. ఇక అక్కడ తీసేసి ఇటు మెయిన్ సెంటర్లో పెట్టారనమాట పెద్ద షాపు. పెట్టి ఎంత అండి, ఒక సంవత్సరమే అయింది పెట్టి కూడాను. అంతకుముందు అటువైపు చిన్న కొట్టు అనమాట వీళ్ళది. సార్ని అడిగాను, అడిగితే వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి అని అన్నారు. పెట్టండి, మనకి సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఆర్డర్ కావాలంటే ఆన్లైన్ కూడా ఉంది అని అని చెప్పి చెప్పారు.
ఇంకా అందుకని పర్మిషన్ తీసుకొని తీసుకుని తీస్తున్నాను అనమాట వీడియో. చూపిస్తానులేండి, ఓనర్ సార్ గారిని కూడా చూపిస్తాను. ఇంక ఇదిగోండి అన్నీ ఉంటాయండి. ఆ స్వీట్స్ అసలు ఎంత బాగుంటాయి అనుకున్నా, అసలు భలే ఉన్నాయండి అన్నీ కూడా. ఇంకోండి సారు, ఇంకా అసలు పాల తాలికలు కాడి నుంచి డ్రై ఫ్రూట్స్ కానీ, ఈ స్వీట్ ఉంది ఆ స్వీట్ లేదని లేదండి, అన్ని రకాల స్వీట్లు ఉన్నాయి. అలాగే అసలు ప్రతిదీ ఒకటి ఉంది ఒకటి లేదని లేదనమాట. అంత పెద్ద షాప్ పెట్టారనమాట. అదివరకు ఏమంటే చిన్న చిన్ని కొట్లో ఉండేదన్నమాట. అటువైపు వెళ్ళినప్పుడు తీసుకునేవాళ్ళమే మేము. నేను అడిగాను, ఏంటండి మీరు అటువైపు పెట్టేవారు కదా అని అని చెప్పానంటే, అవునండి అక్కడ తీసేసి ఇక్కడ పెట్టుకున్నాము, షాపు మార్చి ఇక్కడ పెట్టు పెట్టుకున్న తర్వాత కొంచెం మాకు బాగుంది, వ్యాపారం బాగా జరుగుతుంది అన్నట్టుగా చెప్పారు సారు. అలాగే ఇంకా మేము కూడా మాకు నచ్చినవి కొన్ని తీసుకున్నాము. అలాగే నేను కొన్ని టేస్ట్ చేశాను. యూట్యూబరు స్వప్న గారు ఉన్నారు కదండి, ఇంకా ఆవిడ గారు కూడా వచ్చారంట, ఆ మేడం గారు కూడా వచ్చారంట, తీసుకొని వెళ్ళారంట యూట్యూబ్ వీడియోలో. ఇంకా చెప్తున్నారు, ఆయన మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా అనిపించిందండి నాకైతే. చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు కూడా వీడియో తీసుకోవటానికి. ఇంకా అందుకనే తీసుకోగలిగాను, లేకపోతే వద్దులేండి తీయకండి అని అంటారు కదా, అలా ఏం అనలేదు, తీసుకోండి అని చెప్పారనమాట. ఇగోండి ఇవన్నీ స్వీట్సేనమాట. ఇవన్నీ అసలు డ్రై ఫ్రూట్స్ అలాగే అన్నీ ఉండేయండి, ఒకటి ఉంది ఒకటి లేదని లేదనమాట. కేకులు, కూల్ కేకులు, అలాగే చాక్లెట్లు, అలాగే ఇంకా అన్నీ ఆల్ వెరైటీ అనే చెప్పాలండి. అసలు ఎంత బాగున్నాయి అనుకున్నారు, చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అటువైపు ఇంకో షాప్ ఉందండి, ఇంకా ఆ షాప్లోకంటూ ఏం వెళ్ళలేదు, ఇంక ఈ షాప్లోకి వచ్చామన్నమాట. అంటే అంతకుముందు నేను వెళ్ళి ఉండానన్నమాట, అటువైపు రథం సెంటర్ అని చెప్పా కదా, అటువైపు పెట్టి ఉన్నప్పుడు నేను వెళ్ళి ఉండాను. ఇక మనకి అలవాటు ఉంది కదా, అందుకని వెళ్ళామన్నమాట. మా అమ్మాయి కూడా స్వీట్లు తీసుకుందాం పామ, వస్తా వస్తా ఏం తీసుకురాలేదు కదా నేను అని చెప్పి అనిందనమాట. ఇంక ఇగోండి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనమాట, బిస్ బిస్కెట్లు కూడా ఉన్నాయి. అన్ని రకాల ఐటమ్స్ అండి, పాల తాలూకలు కానించి స్వీట్లలో ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మా అమ్మాయి వాళ్ళు తల తడవకొకటి తడవకొకటి కొత్తగా అనిపించిందల్లా తీసుకొని టేస్ట్ చేశారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి, అసలు ఎంత రుచిగా ఉన్నాయో. అసలు షాప్లోకి వెళ్తే నెయ్యి వాసన తప్ప ఇంక రెండో వాసన లేదనమాట, అంత కమ్మగా ఉన్నాయన్నమాట స్వీట్లు. ఇక మేము కూడా కొన్ని స్వీట్లు తీసుకున్నాము, బాదుషా కొన్ని తీసుకున్నాము. అలాగే ఇంకా ఇదిగోండి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఈ స్వీట్ ఏం పేరో కానీ నాకు తెలియదు, అయితే టేస్ట్ మాత్రం అద్రిపోయిందండి. అసలు ఎంత బాగుందోను. ఆ కప్పు వచ్చేసి డెబ్బై రూపాయలు వంద రూపాయలు చెప్పాడు. అయినా సరే నాకు స్వీట్ అంటే ఇష్టం అని చెప్పి మా వారిని అడిగాను అనమాట. మా వారిని అడిగితే ఇప్పించారు. అయితే టేస్ట్ మాత్రం భలే ఉందండి. జీడిపప్పులు అలాగే బాదం పప్పులు ఇంకా అవన్నీ వేసి చేసిన పాలతో చేశారనమాట. అసలు స్వీట్ మాత్రం అద్దరిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ వెళ్దామంటే అసలు కుదరలేదండి. అసలు వెళ్ళాలంటే ఎప్పటికప్పుడు అంతే వెళ్ళిపోతుంది. అంతకుముందు ఒకసారి తిన్నాను అనమాట. అందుకని నేను ఇక అదే మళ్ళీ అడిగి తీసుకున్నాను. ఇక నాకు అదే కావాలని చెప్పి అడిగి మళ్ళీ తీసుకున్నాను అనమాట ఇప్పుడు. అలాగే మోతీచూరి లడ్లు అని ఉంటాయండి, స్వీట్లు స్వీట్ లడ్లు, మోతీచూరి లడ్లు అని ఎరుపుగా ఉంటాయి కదా, ఆ లడ్లు కూడా తీసుకున్నానండి. అంతకుముందు తీసుకురండి అని అంటే తెచ్చారు మా వారు. అవి కూడా అసలు ఎంత బాగున్నాయి అనుకున్నారు, భలే ఉన్నాయండి. అసలు అన్నిటికీ అన్ని టేస్ట్ అద్దరిపోయినాయి అనమాట. అంటే రేటు కూడాను స్వీట్ని బట్టి రేటు పెచ్చు అంతే. మనకి మనకి దొరికే ఐటమ్ ఏమంటే కొన్ని తక్కువగా ఉన్నాయి, కొన్ని దొరకని ఐటమ్ ఏమంటే కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి. చాలా టేస్ట్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఇవాళ రేపు తెప్పించుకోవాలండి, నేను మళ్ళీ తెప్పించుకుంటాను. ఇంటికి పార్సిల్ కూడా ఇస్తారనమాట, ఎక్కడికైనా సర్వింగ్ చేస్తారు స్వీట్స్. ఇంకా నేను ఇంకా మా వారికి కొంచెం పెట్టాను, మా పాపకు కొంచెం పెట్టాను, నేను కొంచెం తింటున్నాను అనమాట. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంక ఇంటి ఇదిగోండి ఇంటికి బయలుదేరాము. సన్న జల్లు పడిందండి అంతేను, పెద్ద వాన అంటే ఏం లేదు, సన్న తుప్పరలా పడింది. అదేంటో ఈ వాన ఏంటో ఒకసాట ఉంటుంది ఒకసాట ఉండట్లేదు, ఇదేం విచిత్రమైన వాన ఏమో. నేను ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉంటానండి, అయితే వాటిల్లో కూడా చూపిస్తున్నారు ఒకసారి పడిన వాన ఇంకోసారి లేదండి. అసలు అటు విచిత్ర చిత్ర విచిత్రంగా పడుతుంది, ఏంటో మరి నాకు అర్థం కాలేదు. ఈరోజు కూడా సన్న తుప్పర పడింది. ఇంకా ఆ తుప్పరలోనే ఇంటికి రిటర్న్ బయలుదేరామన్నమాట. ఇదిగోండి ఇంకా ఇది మెయిన్ సెంటర్ అనమాట, నర్సరావుపేట సెంటర్ అని అంటాము మేము. ఇక్కడ కొత్త షాప్ పెట్టారు, దసరా రోజు ఓపెన్ చేశారని చెప్పా కదా, కొత్త షాప్ అదేనండి. ఇంకా మా సెంటర్ అయితే ఇలా ఉంటుందండి, నైట్ పూట చాలా బాగుంటుందండి. కానీ మనమేం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళం కదా, మగవాళ్ళు యూట్యూబర్గా చేస్తూ ఉంటే కొన్ని కొన్ని షూట్ చేసి మనకి చూపించడానికి కుదురుద్ది. మనం ఆడవాళ్ళం బయటకు వెళ్ళాలంటే కుదరదు కదా. ఇక ఎప్పుడో అన్ఎక్స్పెక్టెడ్గా ఎలాగా బయటికి వెళ్ళినప్పుడు అయితేనే కుదిరిద్ది.
ఇలా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను వీడియోస్లో చూపిస్తాను, ఓకేనా. మా పేట ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఇంక ఇదిగోండి, ఇక రిటర్న్ బయలుదేరాము, ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. ఈ ఒక్క వీడియోలోనే మా అమ్మాయి వాళ్ళ గురించి చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఇదేమో మేము మేము ఇంటికి వెళ్ళే దారిలో మెయిన్ రూట్ అనమాట. ఇంక ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. గులాబీ పువ్వు మొక్కలకి మందు వేయాలండి ఎప్పటికప్పుడు, అలానే వెళ్ళిపోతుంది, పని బిజీ అయిపోయి అసలు కుదరట్లేదు. ఇప్పుడు ఈ మొగ్గ మీద ఉంది కదండి, ఈ మొగ్గ మీద ఉన్నప్పుడే కొంచెం బలం మందేసామనుకోండి, కాస్త బాగా కలర్గా వస్తాయి, బాగా పెద్ద పెద్ద పువ్వుల్లాగా పూస్తాయి అన్నమాట. వేయాలండి ఎప్పటికప్పుడు, అలాగే అయిపోతూ ఉంది. బలం మందేస్తే కానీ కాస్త ఊపిరి పోసుకోవు. ఇక వానచినుకులు పడ్డాయి కదా, అలాగే నీళ్ళు కూడా వచ్చినాయి. ఇంక నీళ్ళు పట్టేసి మొక్కలన్నీ కడిగేసాను. దువ్వ దుకర ఎక్కువ పడిద్దండి మాకేమంటే, బళ్ళు అవన్నీ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా, దువ్వ ఎక్కువ తిరుగు పడిద్ది అనమాట. అందుకని నీళ్ళు లైన్ పంపులు వచ్చినప్పుడు ఖచ్చితంగా పట్టేస్తాను, మొక్కలకు కూడాను పట్టేస్తాను. ఇంక ఇప్పుడు ఏమంటే ఇక పెద్దగా పట్టాల్సిన పని లేదు, సన్న తుప్పరలాగా పడుతుంది, ఇంక అందుకని ఇంకేం పట్టలేదు. కొంచెం అంత నీళ్ళు పట్టేసి ఇక కిందకు వచ్చానండి. ఇదిగోండి ఇక ఈడు ఒక వర్షం అంతా ఎలిసిపోయి అయిపోయిన తర్వాత ఇక ఇది ఏను మోసిందండి. నల్ల కుక్క నేను అన్నం పెడతా ఉంటా కదా, ఇక దీనికి వస్తేను సూడిదండి. ఇంకా అందుకని ఇంకా ఒక ముద్ద పెరుగా కలిపి అన్నం వేసాను. భలే ఆకలి మీద ఉందండి పాపం దొంగముండ. మనం కుక్కలకి భోజనం అది పెడితే చాలా అంటే చాలా మంచిదండి. వీడియో నచ్చితే.